బాగా నచ్చిందిరా చిన్న. ఏం కాదు, ఏం కాదు,
अरे हाँ जी।
కాటంది కాటంది. సో గాయస్ చూస్తున్నారా, ఇది నాన్ వెనమస్ స్నేక్. కరిచినా ఏం కాదు, టెన్షన్ తీసుకోవద్దు. చాలామంది అంటారు ఇది కట్ల పాము, దీనికి అయితే ఎన్నైతే కట్లు ఉంటాయో అన్ని కట్ల మంత్రం వేయాలని చెప్తుంటారు కదా. సో అటువంటిది ఏమి ఉండదండి. సో గాయస్ చూడండి ఎట్లా కరుస్తుంది. Oh my god. So already ఇక్కడ ఒకటి బైట్ చేసింది, ఇది ఇక్కడ బైట్ చేసింది, ఇది కరుస్తుంది చూడండి.
कहीं कुछ खाली।
కొంచెం. సో ఇది ఏమనుకుంటుందంటే ఏదైనా జీవి నన్ను పట్టుకున్నది, సో దాన్ని మింగాలని ట్రై చేస్తుంది చూడండి. ఇది దీని యొక్క నోరు చూడండి ఎంత వెడల్పుగా జాగింది చూడండి. అంటే నేను పట్టుకున్నా కదా, తోక పట్టుకున్నా కదా, సో అది బైట్ చేస్తున్నది కదా, మింగుతున్నది నాకు. ఆ చేతులు మింగాలని చూస్తుంది. ఏయ్ oh my god, oh my god. So guys చూడండి ఎంత చిన్న పిల్ల అయినా కరిచింది చూసిన, ఎంత బ్లడ్ వస్తుంది చూడ. ఈ బ్లడ్ కనుక మీకు ఇట్లాంటివి వస్తే భయపడి స్ట్రోక్ వచ్చి చనిపోతారు. భయపడి భయంకి బాగా నచ్చిందిరా చిన్న చచ్చిపోతారు ఇట్లా. సో don't worry, tension తీసుకోవద్దు ఏ పాము కరిచినా, అర్థమవుతుందా? సో గాయస్ దీన్ని అయితే తీసుకపోయి దీన్ని ఒక హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ చేద్దాం. దీన్ని బ్రౌన్స్ బ్యాక్ అంటారు, తెలుగులో వాన కోయిల. ఏమంటారు? వాన కోయిల. జామురాతిరి వాన కోయిల. వర్షం పడుతున్నది కదా, ఈ సమయంలో వెళ్ళడం common. Okay right. So guys right, bye.